Hello అండి, నా పేరు doctor Rajasekhar Madala, consultant plastic and cosmetic surgeon. ఇవాళ మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి మాట్లాడుకుందాం. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఏంటి అంటే, ఆల్రెడీ మనం బాల్డ్ హెడ్కి, బాల్డ్నెస్కి, hair loss కి మెడికల్ మేనేజ్మెంట్స్ అన్నీ ట్రై చేసి, ఎంత ట్రై చేసినా కూడా మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయితే అప్పుడు మనం చేసే ప్రొసీజర్ని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటామండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి అంటే, వెనకాల నుంచి హెయిర్ తీసుకుని, అంటే మీకు హెయిర్ ఎక్కడ ఉంటుందో అక్కడి నుంచి హెయిర్ తీసుకుని దాన్ని తీసుకొచ్చి మనకు ముందు ఎక్కడ హెయిర్ లేదో అక్కడ పెడతాన్నే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. ఇందులో రెండు టెక్నిక్స్ ఉంటాయండి, ఎఫ్యుఈ, ఎఫ్యుటి. ఎఫ్యుఈ అంటే ఏంటంటే ఏ హెయిర్కి ఆ హెయిర్ ఫాలికల్ని తీసుకొచ్చి సింగిల్ సింగిల్గా తీసుకొచ్చి పెడతాం. ఎఫ్యుటి అంటే ఏంటంటే ఒక స్ట్రిప్ లాగా కట్ చేసి దాని నుంచి హెయిర్ తీసి పెడతాం. ఇప్పుడు ఎఫ్యుటి ఫాలో అవ్వట్లేదండి, ఇప్పుడు మనం ఫాలో అయ్యేది ఎఫ్యుఈ. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అందరికీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారా, ఇంకా హెయిర్ ఫాల్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషనే సొల్యూషన్ అని అడగొచ్చు మీరు. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అందరికీ చేయమండి. ఫస్ట్ వచ్చిన patient hair condition, pattern of బాల్డ్నెస్ని చూసి దాన్ని బట్టి వీళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమా లేదంటే మెడికల్ మేనేజ్మెంట్ అంటే మల్టీవైటమిన్స్, హెయిర్ సీరమ్, జిఎఫ్సిస్ ఇలాంటివి చేస్తే హెయిర్ మళ్ళీ గ్రోత్ వస్తుందా అనేది చూసుకుని అసెస్ చేసుకుని మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. నెక్స్ట్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అసలు ఎందుకు చేస్తారు, ఎవరికి చేస్తారు? హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇంకా హెయిర్ రాదు, ఇంకా వీళ్ళకి ఫిక్స్ ఎంత ట్రై చేసినా రాదు అనుకున్న వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తామండి. ఇంకొకటి జెనెటికల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే మీకు hair loss లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. మనకు బాడీలో మల్టీవైటమిన్స్ అవి ఏమన్నా డెఫిషియన్సీ ఉంటే ఏమవుతుందంటే హెయిర్ మొత్తం పలచబడుతుంది. లేదు జెనెటికల్ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే మీ ఫ్యామిలీలో ఫాదర్ సైడ్ కానీ మదర్ సైడ్ కానీ ఎవరికన్నా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ బాల్డ్నెస్ ఉంటే అది మనకు వస్తే ఆ బాల్డ్నెస్ ఎలా ఉంటుందంటే ఫ్రంట్ నుంచి హెయిర్ లైన్ వెనక్కి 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 వెళ్ళిపోతా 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 ఇక్కడ ఖాళీ అయిపోయి మొత్తం బాల్డ్నెస్ వస్తుంది. This is called genetical pattern baldness. దీనికి ఖచ్చితంగా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషనే సొల్యూషను. ఇది కాకుండా ఫీమేల్స్లో, లేడీస్లో ఏమవుతుందంటే మనకి మధ్యలో ఎక్కడైతే పాపిడి తీస్తారో అక్కడి నుంచి పలచబడతా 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 వెనక్కి వెళ్ళిపోతుంది. సో వాళ్ళలో కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చండి, మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయితేనే. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా సింపుల్ డే కేర్ ప్రొసీజర్. అంటే మీరు మార్నింగ్ వస్తే చేంజ్ చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళిపోవచ్చు ఇంటికి. And 1 or 2 days rest సరిపోతుంది. And minimal to minimal pain, అంటే మనం ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి మేనేజబుల్ పెయిన్ ఉంటుంది. అండ్ ఇది local anaesthesia. Under local anaesthesia అంటే ఏంటంటే జస్ట్ ఎక్కడైతే హెయిర్ తీస్తున్నామో అక్కడ చిన్న చిన్న ఇంజెక్షన్స్ ఇస్తాం ఇన్సులిన్ సిరంజ్తో.
మళ్ళీ హెయిర్ ఎక్కడైతే పెడుతున్నామో అక్కడ చిన్న చిన్న ఇంజెక్షన్స్ ఇస్తాము. మీరు లెగిసే ఉంటారు, మాతో మాట్లాడుతూనే ఉంటారు, కళ్ళు తెరిచి చూస్తూనే ఉంటారు. మీకు ఏమైనా ఫోన్ కాల్స్ వస్తే అటెండ్ అవ్వచ్చు. మధ్య మధ్యలో మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇలాంటి చిన్న చిన్న స్నాక్స్ అన్నీ తీసుకుంటూ ఉండొచ్చు. Absolutely this is comfortable procedure అండి. మీకు కొంచెం కూడా డిస్కంఫర్ట్ ఉండదు. మా ట్యాగ్ అంతా ఒకటే ఏంటంటే give us half a day and get hair for life time. Just మీరు మాతో ఒక 5-6 అవర్స్ స్పెండ్ చేస్తే మీకు లైఫ్ టైం సరిపోయే హెయిర్ వస్తుంది. అండ్ కాంప్లికేషన్స్ ఏముంటాయంటే, కాంప్లికేషన్స్ యూజువల్గా ఎవరికి వస్తాయంటే ప్లాస్టిక్ సర్జన్స్ కాకుండా, ట్రైన్డ్ ప్లాస్టిక్ సర్జన్స్ కాకుండా, డర్మటాలజిస్టులు కాకుండా ఇంకెవరన్నా వేరే డాక్టర్స్ కానీ, ట్రైన్ అయిన టెక్నీషియన్స్ కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే మీకు దానివల్ల ఇన్ఫెక్షన్ రావచ్చు, చేసిన సర్జరీ ఫెయిల్ అవ్వచ్చు. సపోజ్ డబ్బులు పోతే పోయినాయి, మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఇక్కడ హెయిర్ పోయిందనుకోండి, మళ్ళీ మీకు సెకండ్ టైం సపోజ్ నా దగ్గరికి వస్తే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అంటే నేను హెయిర్ ఎక్కడి నుంచి తీసుకుంటాను? మీకు వెనకాల హెయిర్ లేకపోతే మిగిలిన వాటితో ఏదో సబ్స్టాండర్డ్గా చేయాల్సి వస్తుంది. సో అందుకని మీరు ఫస్ట్ టైమే మీ సర్జన్ని మంచిగా చూస్ చేసుకోండి. మనం ఎక్కడ చేయించుకుంటున్నాం హెయిర్ ట్రాన్స్ప్లాంట్? ప్రాపర్ సెటప్లో చేయించుకుంటున్నామా లేకపోతే ఏదో చిన్న గదిలోకి తీసుకెళ్ళి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నారా? ఇది చూసుకోవాలండి. అండ్ మీరు మీ సర్జన్ని సెలెక్ట్ చేసినప్పుడు మొహమాటం లేకుండా మీ ప్రీవియస్ సర్జరీ ఫొటోస్ చూపించండి, మీ ప్రీవియస్ రిజల్ట్స్ చూపించండి, అంతకుముందు మీ పేషెంట్ ఫొటోస్ చేసిన ఫొటోస్ చూపించండి అడిగి ఫొటోస్ చూసి క్లారిటీ తీసుకుని హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. మీ సర్జన్ని చూస్ చేసుకోండి. Thank you.